దేవుని పరిశుద్ధ నామమున మీకు అందరికీ శుభములు కలుగును గాక. ఈ దిన వాక్యము యెషయా తొమ్మిదవ అధ్యాయము ఆరవ వచనాన్ని మనము ధ్యానించుకుందాం. ఈ వాక్యములో చెప్పబడ్డదేమనగా, ఇదిగో మనకు ఒక శిశువు పుట్టెను, మరి మనకు ఒక శిశువు అనుగ్రహించబడ్డాడు, మనకు ఒక కుమారుడు పుట్టును. అంటే ఇక్కడ మనకు ఒక అనుగ్రహం, ఒక కృప ద్వారా, దేవుని యొక్క దయ ద్వారా మనందరికీ దేవుడు మరి ఒక కుమారుని మనకిచ్చాడట. చాలా మటుకి ఎవరి పిల్లలు, ఎవరి కుటుంబంలో వాళ్ళకు పిల్లలు పుట్టినప్పుడు వాళ్ళ పేర్లు పెట్టుకుంటారు. నా కుమారుడు, నా కుమార్తె, మరి వాళ్ళ సర్నేమ్ పెట్టుకుంటారు. మరి ఆ కుటుంబం మాత్రము వాళ్ళు ఆనందిస్తారు. ఆ పిల్లవాడు ఆ కుటుంబానికి అంకితము. ఏది మంచి చేసినా చెడు చేసినా ఆ తల్లిదండ్రులకు ఆ కుటుంబానికి వర్తిస్తుంది. కానీ ఇక్కడ వాక్యం ఏం చెప్తుందంటే, మనకు అంటే భూమి మీద ఉన్నటువంటి అన్ని కుటుంబాలకు మరి ఒక్కొక్క వ్యక్తికి కూడా మరి యేసుక్రీస్తు రక్షకుడుగా, ఒక కుమారుడుగా మనకు అనుగ్రహించబడ్డాడు. పిల్లలు లేని వారైనా మరి కొన్నిసార్లు ఆడపిల్లలే అనుకుంటాం, కానీ వాళ్ళ ఆడపిల్లలు మగపిల్లలు కాదు, కానీ తల్లిదండ్రులకు మరి ఆదరించేటటువంటి పిల్లలు, ప్రేమించే పిల్లలు, అది చాలా ఇంపార్టెంట్. ఎంతో కష్టపడి ఎన్నో నోములు నోమ నోసారు అంటారు కదా, ఎన్నో ప్రేయర్స్ చేసి, ఎంతో అది ఇది చేసి ఆఖరికి పిల్లలను వారు కన్నప్పుడు వారి ద్వారా కొన్నిసార్లు వారికి సంతోషం ఉండదు. చాలామంది తల్లిదండ్రులు పిల్లలను బట్టి ఏడుస్తూ ఉంటారు. ఎందుకంటే వారి యొక్క ప్రవర్తనను బట్టి, వారి యొక్క తల్లిదండ్రులను పట్టించుకోకపోవడము, బాధ పెట్టడము, వారిని వారికి కావలసిన అవసరతలు తీర్చకపోవడం బట్టి కూడా తల్లిదండ్రులు చాలామంది వృద్ధాపంలో నలిగిపోయి ఉన్నారు. తల్లిదండ్రులను ఒక మరి జస్ట్ వాడుకోవడానికి వృద్ధాపంలో విడిచిపెట్టేవారు ఉన్నారు. వారి వారి డబ్బంతా తీసేసుకుంటారు, వారి అన్ని ఆస్తులు రాయించేసుకుంటారు. ఇంకా నేను చూసాను ఒక ఆంటీని మరి ఆ రోడ్డు మీద, ఫుట్పాత్ మీద వదిలేసి వెళ్ళిపోయారు. మరి అటువంటి వారు కూడా ఉన్నారు. కాబట్టి లోకరీతిగా శారీరరీతిగా పుట్టినటువంటి అందరూ కాదు, కొంతమంది పిల్లలు మరి తల్లిదండ్రులకు చాలా వేదన తెచ్చేటటువంటి వారిగా, బాధించేటటువంటి వారిగా మరి ఉండవచ్చు. కానీ నిరాశ చెందొద్దని ఒక శుభవర్తమానం ఈ దినమున ఈ వాక్యం ద్వారా ఏంటంటే, మనందరికీ ఒక కుమారుడు మనకు ఇవ్వబడ్డాడు. ఆయన లోకరక్షకుడు. మరి ఆయన మన కొరకు కీర్తన నూట ఇరవై ఏడులో రాసినట్టుగా మరి యవన కాలమందు పుట్టినటువంటి కుమారులు మరి వారు బలముగా ధైర్యముగా శత్రువును కూడా ఎదిరించి మనను కాపాడేటటువంటి వారిగా ఉంటారని వాక్యం చెప్తుంది. అది మనకు ఒక ఆశ. మనము ఎంతో కష్టపడి పెంచినప్పుడు వృద్ధాపంలో వారు మనం చూసుకుంటారు, ఆదరిస్తారని మనకు ఒక ఒక సంతోషం. మరి అంతే మనం కోరుకుంటుంటాము. మరి ఇక్కడ ఆత్మీయమైనటువంటి కుమారుడుగా, శారీరరీతిగా మనకు తలంపులకు నెమ్మది ఇచ్చేవాడుగా యేసుక్రీస్తు మనందరికీ కుమారుడుగా, రక్షకుడుగా, విమోచకుడుగా, ఆదరించేటటువంటి వాడిగా, బలపరిచేటటువంటి వాడిగా ఈ లోకంలోనికి మరి వచ్చాడు. ఎవరైతే ఆయనని కుమారునిగా అంగీకరించారో ఆయన ఎన్నడూ మరి వారిని విడువడు, ఎడబాయడు. మరి ఈ లోకములో ఉన్నప్పుడు యేసయ్య మరి తల్లిదండ్రులకు మరి అనుకువగలిగి వారితో ఉన్నాడు. తండ్రి పనులు కూడా చేస్తున్నాడు. సిలువ మీద బాధపడుతున్నప్పుడు కూడా మరి తల నుండి పాదాల మట్టికి గాయాలతో ఉన్నప్పటికీ కూడా తల్లిని చూసి చెప్తున్నాడు, అమ్మ ఇదిగో నీ కుమారుడు. మరి ఆమెను ఎవరు చూసుకుంటారో అక్కడ ఆమె కొరకు ఒక ఆధారం, అక్కడ ఒక ఏర్పాటు, ఆమె గురించి ఒక చింత, ఆమె గురించి ఒక ఒక కాపాడుకోవడానికి ఆ సిలువలో మరణిస్తున్నప్పటికీ మనం మాట్లాడినట్టు మనం చూస్తున్నాం. అంటే మరి అంత బాధలో ఉన్నప్పటికీ కూడా తన తల్లిని ఆదరించి ప్రేమించేటటువంటి కుమారుడు యేసయ్య, ఆదరించేటటువంటి వాడు. మరి అమ్మ వృద్ధాపంలో ఉన్నది, మరి ఆమెకు ఆశ్రయం కల్పించినటువంటి దేవుడుగా యేసుక్రీస్తు ఉన్నాడు. కాబట్టి అది దేవుని యొక్క వాక్యము, నీ తల్లిదండ్రులకు లోబడమని, వారిని ప్రేమించమని మరి చెప్పిన విధంగానే మనందరికీ నిరాశ నిస్పృహలోనికి వెళ్ళి బాధపడకుండా మనందరికీ ఒక కుమారుడు ఉన్నాడు. మన కష్టములో, మన దుఃఖములో మనను ఆదరించి, బలపరిచి, ధైర్యం చెప్పి మన పోషకుడుగా, రక్షకుడుగా మన యొక్క యుద్ధాలన్నీ చేయుటకు క్రీస్తు నీకు నాకు మనందరికీ ఒక కుమారుడు అనుగ్రహించబడ్డాడు. A new Born baby అంటే అబ్బా రెండు వేల సంవత్సరాల ముందు పుట్టాడు కదా, If you allow Him today, ఈరోజు నీవు దేవుణ్ణి నీ కుమారునిగా నువ్వు అంగీకరిస్తే, ఆయన నీ బాధ్యతను మరి పరిపూర్ణంగా నిర్వర్తించి, మరి ఆయన నిన్ను బాధ పెట్టకుండా సంతోషపెట్టేటటువంటి కుమారుడు, సమాధానం ఇచ్చే కుమారుడు ఏసయ్య మనకు కలిగి ఉన్నాడు. ఆయనను స్వీకరించండి. మరి ఆయన నీ హృదయంలోకి వచ్చినప్పుడు లోకం ఇవ్వనటువంటి సమాధానం.